Welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అయితే ఒకటి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది 3 BHK flat, brand new గల ఫ్లాట్ అయితే తీసుకొచ్చాను. ఇదే అపార్ట్మెంట్ చూడండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి సైనిక్పురిలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈసీఎల్కి దగ్గరలో అండ్ మనకి సికింద్రాబాద్ నుంచి ఎగ్జాక్ట్గా 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సైనిక్పురిలో ఉంది. సైనిక్పురి మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఇప్పుడైతే మీకు drone view అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఈ బిల్డింగ్కి చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి ఏంటి అని చూపిస్తున్నాను. వెల్ డెవలప్డ్ గల లొకాలిటీలో అయితే ఈ ప్రాపర్టీ అయితే లొకేటెడ్ అయ్యి ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది సైనిక్పురి సాయిబాబా టెంపుల్ దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా మంది కస్టమర్లు అడుగుతున్నారు, ముందే లొకాలిటీ అండ్ ప్రైస్ చెప్పమని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మీకోసం నేను చెప్తున్నాను. ఇది triple bedroom, 1690 SFT, west face గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది బ్రాండ్ న్యూ గల ఫ్లాట్, అమ్మకానికి లేదు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి సైనిక్పురిలో ఉంది ఫ్రెండ్స్. ఇది మీరు అడిగినట్టు నేను లొకేషన్, దీని ప్రైస్ వచ్చేసి 90 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు చూడండి, మీరు అడిగినట్టు లొకేషన్, ప్రైస్, డీటెయిల్స్ అన్నీ చెప్పాను ఫ్రెండ్స్. ఇది నా కోసం అయితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇప్పుడు అపార్ట్మెంట్ లోపలికి అయితే మనం ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇది మనకి car parking, lift, generator, CCTV అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో ఇది ఒక్కటే ఫ్లాట్ సేల్కి ఉంది మనకి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది G+5 గల బిల్డింగ్, ఫ్లోర్కి 2 ఉన్నాయి. టోటల్గా 10 ఫ్లాట్స్ ఫ్రెండ్స్. ఇది 9 ఫ్లాట్స్ అందరూ కూడా వచ్చేసారు ఇందులోకి. ఒక్క ఫ్లాట్ మాత్రమే సేల్కి ఉంది ఫ్రెండ్స్ ప్రజెంట్ ఉన్న టైంలో. ఇది సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేస్ గల ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేస్లో ఉంటుంది. ఇంటి ముందు మనకి 40 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇదే చూడండి, 40 ఫీట్ రోడ్లో ఉంది. ఇప్పుడు మనకి లిఫ్ట్ ప్రొవిజన్ ఫ్రెండ్స్. ఇది లిఫ్ట్ ఉంది. ఇది ఇప్పుడైతే మనం ఫ్లోర్లోకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది సెకండ్ ఫ్లోర్లోకి వచ్చేసాము. ఈస్ట్ వెస్ట్ గల రెండే ఫ్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి ప్రజెంట్ ఉన్న టైంలో మనకి వెస్ట్ ఫేస్ గల 1690 SFT flat అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ 1 ఫ్లాట్ మాత్రమే ఉంది. ఇది లిఫ్ట్ ఫ్రెండ్స్. ఇది లిఫ్ట్ మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్ ఉంది చూడండి. ఇది ఫ్లోర్. ఇందులో వచ్చేసి మనకి fall ceiling lights ఇట్లా మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి బిల్డింగ్ అయితే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇదే ఫ్లాట్ చూడండి, 3 BHK flat. ఇది 1690 SFT గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది 3 BHK చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఫాల్ సీలింగ్ లైట్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. కింద మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మంచి డిజైనింగ్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్లాట్లో ఫాల్ సీలింగ్ లైట్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మనకి చూడండి, ఇది 3 BHK flat friends. ఇది 1690 SFT గల వెస్ట్ ఫేస్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సెకండ్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి కిచెన్. ఇది kitchen, dining area and main sitting hall friends. ఇది మొత్తం ఎంత విశాలంగా ఉంది చూడండి, చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూసేది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా మనకి fall ceiling lights ఉన్నాయి చూడండి. ఒక విండో కూడా ఉంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి టైల్స్, అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్, వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇందులో మిర్రర్ ఇట్లా అన్నీ ఉన్నాయి మనకి. బిల్డింగ్ అయితే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి సైనిక్పురిలో ఉంది ఫ్రెండ్స్. ఇది ECLకి దగ్గరలో ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయి ఉంది. సైనిక్పురిలో ఉంది ఫ్రెండ్స్. ఇది సైనిక్పురి మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్ ఈ ఫ్లాట్కి ఎలా రావాలి ఏంటి అనేది మొత్తం వీడియో తీశాను ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా ఈ ఫ్లాట్ దగ్గరికి, ఈ అపార్ట్మెంట్ దగ్గరికి అయితే మీరు వచ్చే అవకాశం అయితే 100% ఉంది ఫ్రెండ్స్. ఇది మీకు చూపిస్తాను, లాస్ట్లో మీకు మొత్తం వీడియో తీశాను. సైనిక్పురి మెయిన్ రోడ్ నుంచి సూపర్ మార్కెట్స్, రత్నదీప్ ఇవన్నీ సూపర్ మార్కెట్ నుంచి వీటికి ఎలా రావాలి ఏంటి అనేది పూర్తిగా వీడియో తీశాను, మీకు చూపిస్తాను. ఎడ్జ్లో లాస్ట్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ ఫ్లాట్ మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది చూడండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి fall ceiling lights, main road side అయితే మనకి ఇవి గ్లాస్ అయితే ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది మనకి చూడండి ఎంత వెంటిలేషన్ ఉందో. ఇది 1690 SFT గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది 3 BHK flat, చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఒక్క ఫ్లాట్ మాత్రమే ప్రజెంట్ ఉన్న టైంలో సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 90 lakhs చెప్తున్నారు, slightly negotiable. Direct owner number ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్తో మీరు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఇది ఓనర్ ప్రాపర్టీ. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ చూడండి. థర్డ్ బెడ్రూమ్లో కూడా మనకి చాలా విశాలంగా అయితే ఉంది. ఇది ఇక్కడ విండో అయితే గ్లాస్ అయితే ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ అయితే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు మనకి 40 ఫీట్ రోడ్ ఉంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ చూడండి మీరు. అన్నీ కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయి. దీనికి దగ్గరలోనే మనకి super markets, hospitals, shopping malls, banks అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది very near to main road అనమాట. మెయిన్ రోడ్కి దగ్గరలోనే మనకి అన్నీ అవైలబుల్లో ఉంటాయి. ఈ ప్లాట్కి చాలా దగ్గరలో ఉంటాయి ఫ్రెండ్స్ మనకి. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇప్పుడున్న టైంలో ఇది మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ బడ్జెట్ అయితే కోట్ చేస్తున్నారు ఓనర్.
90 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మొన్నటి వరకు అయితే ఇది 1 CR వరకు ఉంటుండే ప్రైస్, ఇప్పుడు 90 lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేట్ కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఓనర్కి డైరెక్ట్ కాల్ చేసి ఫ్రెండ్స్. ఇది వాష్ ఏరియా, ఇది వాష్ ఏరియా. దీని పక్కన కూడా మనకి అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి 1690 SFT గల 3 BHK flat second ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చి 90 lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకింగ్ నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇది బాల్కనీ పర్ఫెక్ట్ వెంటిలేషన్ అయితే ఉంటుంది చూడండి. మనకి ఇక్కడ విండో గిట్ల అయితే పూర్తిగా ఇవ్వడం జరిగింది. చాలా విశాలమైన రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మనకి UDS వచ్చేసి 53 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో మనకి 53 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఈ అపార్ట్మెంట్కి ఎలా రావాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది సైనిక్పురి మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఇది నేతాజీ చౌరస్తా నుంచి ముందుకు వస్తే ఇక్కడ మెయిన్ రోడ్ ఇది రత్నదీప్ సూపర్ మార్కెట్, ఇక్కడ బ్యాంక్స్ ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి 3 minutes డ్రైవ్లోనే మనకి ఇక్కడ చేరుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ఉషోదయ సూపర్ మార్కెట్. ఈ సూపర్ మార్కెట్ల నుంచి ఎగ్జాక్ట్గా 3 minutes డ్రైవ్లోనే మనం ఈ అపార్ట్మెంట్కి చేరుకోవచ్చు. ఈ రోడ్ నుంచి డైరెక్ట్ అపార్ట్మెంట్ వరకు అయితే వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.